draksharamam పంచరామ క్షేత్రాలలో ఒక క్షేత్రం. స్వయంగా సూర్య భగవానుడే లింగాభిషేకం చేసిన క్షేత్రం. త్రిలింగ క్షేత్రాలలో ఒకటి, శక్తిపీఠాలలో ఒకటి. అంతేకాకుండా సతీదేవి యజ్ఞవాటికలో ఆత్మార్పణం చేసుకున్న ప్రదేశం ఇదే. ఈ ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన శివక్షేత్రం ద్రాక్షారామం.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to draksharamam. ఈరోజు పంచరామాలుగా పిలువబడే 5 శివక్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామంకి అయితే రావడం జరిగింది. అలానే ఈ 5 పంచరామాలకైతే మనం వెళ్తూ ఉన్నాం. సో ఇది ఒక వీడియో దాంట్లో ఉంది. సో ముందు వీడియో చూడని వాళ్ళు ఈ లింక్ మీద అయితే క్లిక్ చేయండి. అండ్ ఈ temple విషయానికి వస్తే ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లే, సో దీనికి ఒక చరిత్ర అయితే ఉంటుంది. శివపార్వతుల పుత్రుడైన సుబ్రహ్మణ్య స్వామి తారకేశ్వరుని హతమారుస్తున్నప్పుడు అతని కంఠంలో ఉన్న లింగం 5 ముక్కలుగా పడి 5 క్షేత్రాలుగా ఏర్పడిందని చెప్తుంటారు. సో ముందుకైతే లోపలికి వెళ్దాం అండ్ లోపల స్థల పురాణం అయితే మనం తెలుసుకుందాం. ముఖద్వారం నుండి లోపలికి అయితే రావడం జరిగింది. సో ముందుగా దర్శనం చేసుకున్న ముందు ఈ temple యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే ఈ temple 892 సంవత్సరం నుండి 922 సంవత్సరం మధ్యకాలంలో నిర్మించారని తెలుస్తుంది. ఈ టెంపుల్ని భీముడు నిర్మించారని తెలుస్తుంది. ఈ ఒక టెంపులే కాదు, మీరు చూసుకున్నట్లయితే సామర్లకోటలో temple అనేది కూడా తనే కట్టించడం జరిగింది. చూసుకుంటే ఈ రెండు temple ఒకేలాగైతే ఉంటాయండి. మీరు చూసుకున్నట్లయితే ఈ టెంపుల్కి 4 ముఖద్వారాలు అయితే ఉంటాయండి. తూర్పు, పరమర, ఉత్తర, దక్షిణ వైపుగా. నేను రావడం అయితే పరమర ముఖద్వారం నుండి అయితే లోపలికి రావడం జరిగింది.
mahasivaratri కి అయితే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఈ పంచరామాలకి వన్ డే ట్రిప్కి స్పెషల్ బస్సెస్ అయితే ఉంటాయండి.
మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కాలభైరవుడి temple అయితే ఉందండి.
గోపురం నుండి లోపలికి వస్తే ఈ రావి చెట్టు దగ్గర మహిమగల నాగదేవతగా కొలుస్తారండి.
భీమేశ్వర స్వామి వారి దర్శనం అయితే అయింది. మనం ఇక్కడ చూసుకుంటే అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారిని అయితే కొలువై ఉన్నారు.
వీడియో అయితే చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. జై హింద్.